ఎటువంటి కాంతి ఉంటుందో అటువంటి కాంతితో ఆ మహాత్ముడు ప్రత్యక్షమై, నాయన నీకు సృష్టి చేయడానికి తగిన శక్తిని ఇస్తున్నాను, కానీ సృష్టి నాశనం అయినప్పుడు కూడా నాశనం కాకుండా ఉండే మోక్ష పదవినిచ్చేటటువంటి క్షేత్రం ప్రజలకు అంత తేలిగ్గా అర్థం కాదు. నీలాచలం చాలా గొప్ప క్షేత్రం అంట. ఆ క్షేత్రాన్ని గుర్తించగలిగితే, అక్కడ చేయవలసినటువంటి కార్యక్రమాలు చేస్తే, ఆ క్షేత్రాన్ని మనస్సులో చింతిస్తే వాడికి ఎప్పటికీ జన్మ ఉండదు. అయినా కలియుగ మానవులకి ఈ క్షేత్ర మహిమ తెలియదు. ఈ క్షేత్రం చాలా గొప్పది. నీ అంతటి వాడు ఇక్కడ నా కోసం తపస్సు చేశాడు, నా కోసం జపం చేశాడు, అయినా ఈ క్షేత్రం ఉందని గ్రహించలేరు. వచ్చిన కోరికలతో వస్తారు తప్ప ముక్తి కావాలని కోరుకోరు. అందుకే నాల్పపుణ్యా ప్రజాయంతే నా భక్తామయి పద్మజ. పుణ్యం తక్కువగా ఉన్న వాళ్ళకి ఈ క్షేత్ర మహిమ తెలియదు. నాకు అన్నిటికంటే ఇష్టమైనది భాగవత కథ. శ్రీమద్ భాగవతాన్ని ఇక్కడ సప్తాహ దీక్షతో విన్నటువంటి వాళ్ళకి పునర్జన్మ లేకుండా చేస్తాను. కానీ పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప సప్తాహ దీక్షతో ఇక్కడ భాగవతాన్ని వాళ్ళు వినలేరు. ఇక్కడే ఉండి నన్ను పదే పదే ధ్యానం చేసి మళ్ళీ పూర్వం ఎలా ఉందో సృష్టి అలా చెయ్యి, వరసగా అన్ని ప్రాణుల్ని సృష్టించు, లోకాలన్నీ సృష్టించు, సురలు, సిద్ధులు, సాధ్యులు, కిన్నరులు, పన్నగులు అన్నాడు. అలా అనుకున్నాడో లేదో ఆయన శరీరం నుంచి రకరకాల ప్రాణులు పుట్టడం మొదలెట్టాయి. అందులోంచి పిల్లలు బయటకు వస్తాయి, వాటిని అండజములు. ఇక్కడ యముడు రాలేడు, వచ్చి ఇక్కడ వాళ్ళని తీసుకెళ్ళి యమలోకానికి తీసుకెళ్ళలేడు. కానీ యముడు తీసుకెళ్ళలేడు, ఈ క్షేత్రం గొప్పది, ఇక్కడికి వచ్చి భాగవతం వినాలనే కోరిక ప్రజలకి కలగదు. ఆ కలగడం అదృష్టం. ముగ్గురు భాగవతం 7 రోజులు ఉన్నారు అక్కడ వాళ్ళు. అంత తేలిక కాదు అక్కడికి వెళ్ళడం అనే మాట స్వయంగా లక్ష్మీదేవి చెప్పిన మాట నేను కళ్ళారా చూశాను. భాగవత సప్తాహం తీసుకున్న వాళ్ళు కూడా రాలేరు, మధ్యలో వెళ్ళిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కాబట్టి నాయనలారా కూడదా, ఏ దేవుడు ఎక్కడ లేడు, అంతటా ఉన్నాడుగా. అక్కడ కలిపే అవకాశం ఇవ్వడు పరమాత్మ. అంత తేలిక అనుకున్నంత మాత్రం చేత ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళలేరు. వెళ్ళలేక వెళ్ళలేక వెనక్కి వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వెళ్ళాలంటే వారికి కర్మ పరిపక్వం అవ్వాలి. నాయన ఈ క్షేత్రం మహామహిమ కలిగినది. తిర్యంచ విష్ణు సారూప్యం ప్రాప్తం పశ్యతి కౌతుకాత్. తిర్యక్కులు అంటే పక్షులు పొదేరి. ఇక్కడున్న మార్కండేయ సరస్సు భాగవతాన్ని శ్రద్ధతో ఒక్క క్షులు పొద్దుట సాయంత్రం భాగవతం చెబుతున్నాడు అనుకోండి ఒక ఆయన, పొద్దున్న 9ంటికి మొదలెడితే వీడు 9:30కు వస్తాడు. ఎందుకంటే వీడికి జాతకమే జాతకం అవుతుంది, వాళ్ళు మహాయోగ జాతకులు అవుతారు.
ఇక్కడ పూర్తిగా భాగవతం వినలేరు, చేయవలసిన పనులు చేయరు. ఇక్కడికి వచ్చాక కూడా పిచ్చి పనులు చేసి తద్వారా ఎవడొచ్చేవాళ్ళు వాళ్ళు వస్తూనే ఉంటారు కదా. లక్ష్మీనారాయణ దర్శనం అయ్యింది కదా, మీ ద్వారా ఈ క్షేత్ర మహిమ తెలుసుకోవాలనుకుంటున్నాను. ఈ క్షేత్రం ఏ ఏ మహామహిమలకు నిలయమో అవన్నీ చెప్పమనగానే ఇప్పుడు లక్ష్మీదేవి చెబుతోంది. అసలు ఈ పురాణంలో ఉన్న ప్రత్యేకత అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా లక్ష్మీదేవి ఎవరికైనా పురాణం చెప్పడం మీరు విన్నారా? కానీ ఇప్పటి నుంచి వచ్చే కథలన్నీ లక్ష్మీ యముడికి చెప్పింది, పక్కన స్వామివారు ఉన్నారు. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి యాత్రకు రావడం కాదు, భార్యామణి పురాణం చెబుతూ ఉంటే భర్త గారు వినడం ఇది ఒక అదృష్టం కాదు. ఎంతసేపు మొగుళ్ళే చెప్పుకుంటూ పోతే ఎలాగా? జగన్మాత ఆదిలక్ష్మి చెబుతోందనమాట. అలాంటి యోగం మనకు కూడా కలిగితే ఎంత బాగున్నాం. నారాయణుడు లక్ష్మి ఎదురుగుండా కూర్చున్నారు, లక్ష్మీదేవి మైకు పుచ్చుకుంది, యమధర్మరాజు గారు కూర్చున్నారు. యముడు పురాణం వింటున్నట్టు లక్ష్మీదేవి దగ్గర అనే విషయం తెలియగానే బ్రహ్మగారు వచ్చి కూర్చున్నాడు సరస్వతీ సమేతంగా, శివుడు పార్వతీ సమేతంగా వచ్చాడు, ఇంద్రాది దేవతలంతా వచ్చారు, ఋషులు కూడా వచ్చారు, మార్కండేయుడు కూడా వచ్చి ఉన్నాడు అక్కడ. మార్కండేయుడికి ఆ క్షేత్రానికి చాలా అవినాభావ సంబంధం ఉన్నది. ఎంతమంది కూర్చుని ఉండగా అప్పుడు లక్ష్మీదేవి చెబుతుంది. అందుకే ఈ పురాణంలో శ్రీరువాచ అంటే లక్ష్మి పలికినది అని మొదలెడతారు. లక్ష్మి ఇలా అన్నది, నాయనా యమధర్మరాజా, నీ బుద్ధి సద్బుద్ధి, అందుకే భగవంతుడైన వాసుదేవుని క్షేత్ర మహిమ నా ద్వారా వినాలనుకుంటున్నావు చెబుతున్నాను నేను. ఒకప్పుడు ఇదిగో ఈ మార్కండేయ మహర్షి చిరజీవి, అందుకే భగవంతుడైన వాసుదేవు చిరజీవి 7 కల్పముల కాలం ఉంటున్నావు చెబుతున్నాను నేను. ఒకప్పుడు ఇదిగో ఈ మార్కండేయ మహర్షి చిరజీవి 7 కల్పముల కాలం జీవించాడు. అప్పటికి ఈ మార్కండేయుడికి 7 కల్పములు గడిచాయి. 7వ కల్పంలో అడుగుపెట్టాడు. ఆ సమయంలో చరాచర జగత్తంతా ప్రళయంలో కలిసిపోయింది. అంటే మార్కండేయుడు ఎప్పటికప్పుడు ప్రతి కల్పంలో ఎన్ని ప్రళయాలు చూశాడండి, లోకాలన్నీ నాశనం అయిపోతాయి కదా. అప్పుడు ఆ నీళ్లలో తిరుగుతాడు ఆయన, ఆయనకేమవదు. 7 కల్పములు ఇప్పటికి 7 కాదండోయ్, ఒక్క కల్పమైన ఒక ప్రళయమైనా చూస్తేనే వాళ్ళు చిరజీవులు. అందుకే సప్త చిరజీవులు ఉన్నారు కదా. ఏది అశ్వత్థామ, బలి, వ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు, వీళ్ళందరూ కూడా చిరజీవులు. ఎందుకంటే సప్త చిరజీవులు. వాళ్ళలో మార్కండేయుడు చేరాడు. ఎందుకంటే మార్కండేయుడి కంటే వీళ్ళ ఆయువుల్లో తేడా ఉంది. సనక సనందరాజులు నలుగురు ఎలా అయితే బ్రహ్మ ఆ తర్వాత అవతారం చాలించి విష్ణువులో పూర్తిగా కలిసిపోతాడు. ప్రస్తుతం అంశతో ఉన్నాడు కదా, ఆ అంశ కూడా పూర్తిగా పరశురాముడు శరీరంతో పాటు విష్ణువులో కలిసిపోతాడు. అశ్వత్థామ ఒక కల్పం వరకు అంటే రేపు ప్రళయం వరకు ఉంటాడు. ప్రళయం అయిపోయాక అప్పుడు ఆయన వెళ్ళి శివుడి దగ్గరికి వెళ్తాడు. ద్రౌణి వ్యాసో భవిష్యతి, ఈ ద్రౌణి అశ్వత్థామ వ్యాసుడు అవుతాడు. కృపాచార్యుడు కూడా ఈ కల్పాంతం వరకు, శ్వేతవరాహ కల్పాంతం వరకు ఉంటాడు.
కానీ విభీషణుడు అలా కాదు, 5 కల్పముల పాటు ఉంటాడు. హనుమంతుడు ఎన్ని కల్పములు ఉంటాడో లెక్కట్లేవు. ఎందుకని? మళ్ళీ బ్రహ్మ పదవి పొందేదాకా ఈయనే హనుమంతుడు. మళ్ళీ మనకి బ్రహ్మగారికి ఇప్పుడు 51వ పుట్టినరోజు కదా, ఇంకా 49 సంవత్సరాలు బ్రహ్మ గడిచాక అప్పుడు ఆంజనేయ స్వామి వారు బ్రహ్మ అవ్వాలి. అయ్యేదాకా ఈయనే మళ్ళీ ఆంజనేయుడిగా పుట్టి ఈయనే మళ్ళీ రాముడికి సేవ చేస్తూ అలా ఉంటూనే ఉంటాడు. ఈయనకి నాశనం ఉండదు. ఆ తర్వాత బ్రహ్మ అవుతాడు. బ్రహ్మ అయ్యాక విష్ణువులో కలిసిపోతాడు. కాబట్టి విష్ణువులో కలిసిపోవాలంటే ఆ తర్వాత బ్రహ్మ అవుతాడు. బ్రహ్మ అయ్యాక విష్ణువులో కలిసిపోతాడు. కాబట్టి విష్ణువులో కలిసిపోవాలంటే బ్రహ్మ అవడం అదృష్టం అన్నమాట. ఇవేమీ లేకుండా మోక్షం పొందాలంటే కాశీలో మరణించాలి, లేదా పురీ జగన్నాథంలో భాగవతాన్ని సప్తాహంతో శ్రద్ధగా వినాలి. ఈ విన్న పుణ్యంతో జగన్నాథపురిలో కనుక మీరు భాగవతం ఉన్నారనుకోండి, మీరు వైకుంఠానికి ఎప్పుడు వెడతారు? శాశ్వత ముక్తి ఎప్పుడు వస్తుందంటే వచ్చే జన్మలో కాశీలో మరణించే యోగం వచ్చి తద్వారా మోక్షం వస్తుందిట. ఎన్ని విశేషాలు చాలా ఉన్నాయి. నిప్పుల వాన కురుస్తుంది ముందు, పప్పులు కాదు నిప్పులు. దబ్బ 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 ఆకాశం నుంచి ఎర్రని నిప్పు కణికలు పడతాయి. అప్పుడు భూమి మొత్తం అగ్నిగోళం అయిపోతుంది. సమస్త గ్రహాలు కూడా అగ్నిగోళాలు అయిపోతాయి. ఎక్కడ చూసినా నిప్పు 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 అగ్నిజ్వాలలతో నిండిపోతుంది. అప్పుడు మొత్తం సృష్టి అంతా భస్మీపటలం అయిపోతుంది. అది అయిన తర్వాత 100 సంవత్సరములు వర్షం కురుస్తుందంటే ఏకధాటిన వర్షం కురుస్తుంది. పుష్కలావర్తము సంవర్తకము వంటి మేఘములు ఆకాశాన్ని ఆవరించి ఎడతెరిపి లేకుండా 100 సంవత్సరములు వర్షం కురిపిస్తూనే ఉంటాయి. ఆ వర్షంతో మొత్తం ఇదిగో కాశీక్షేత్రం ఒకటి ఆకాశంలో శూలం మీద నిలబెట్టి ఉంచుతాట. అందుకే కాశీ అంత గొప్ప శక్తి కలిగినది. అప్పుడు ఏమవుతుంది, ఇంకేముండవు కదా. తిరుగుతూ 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 ఉంటే ఓ చోట భూమి కనపడలేదు, కానీ చెట్టు కనపడింది. మర్రి చెట్టు నీళ్లల్లో నిరాధారంగా పెరుగుతోంది. చెట్టు కూడా శాఖోపశాఖలతో ఓడలు దిగి ఉంది. ఆ చెట్టు నిండా ఆకులున్నాయి. ఇన్ని ఆకులతో ఉత్పులుత్య దూకుతూ దూకుతూ ఆడుకుంటూ ఈ విధంగా నీళ్లలోనే కృష్ణానది మీద నడిచి వెళ్ళిపోవచ్చు. నా దగ్గరకిరా నా దగ్గరకిరా అనే మాట వినపడిందిట. రమ్ము అనే మాట వినపడింది అనమాట. మమాంతికం అంటే నా దగ్గరకు రమ్ము అనే మాట విన్నాడు. ఎవరబ్బా నా దగ్గరలాగా, ఇది ఎక్కడ గొడవరా బాబు విచిత్రంగా ఉందని చూస్తుంటే ఆ మర్యాకులో ఓ బుజ్జి బాబు కనబడ్డాడు. ఎంత ముద్దొచ్చేస్తున్నాడో అన్నట్ట. ఇదో మనం చూసి మురిసిపోయాడు ఈయన. అహో ఏమి విచిత్రం ఇది, ఈ ప్రపంచమంతా ప్రళయంలో నిండి ఉన్న ఆనందంతో పొంగిపోయాడు.
ఇంతలోనే ఆ పిల్లవాడు చూస్తూ ఉండగా శంఖచక్ర గదా పద్మములు ధరించిన స్వామిగా కనబడ్డాడు. మళ్ళీ అంతలోనే పిల్లవాడి కింద కనబడతాడు. ఒక క్షణం బాలుడిగా, ఒక క్షణం త్వద్భక్తిహీనం. వాళ్ళు నీ దివ్య పాద పద్మములను ఆశ్రయించి అనేక కార్యక్రమాలు చేస్తారు. నీ మీద భక్తి లేనివాడు నిన్ను సంసారం అనే వృక్షాన్ని కలిగించే మహాత్ముడివి. ఆ వృక్షానికి జీవులంతా ఆకుల్లో ఉన్నారు. కొందరు పుడుతున్నారు, కొందరు రాసినట్టే. అలా అనేకములైన విచిత్ర సృష్టి నా నోట్లో ప్రవేశించన్నాడు. నీ నోట్లో గడిపోయాడు. ఆ నోట్లో ఉందిట కొన్ని కోట్ల లోకాలు, ఒకటి రెండు కాదు, అనేక కోట్ల బ్రహ్మాండములు ఆ కడుపులో ఉన్నాయి. అందుకే అమ్మవారికి అనేక కోటి బ్రహ్మాండ జనని అన్నారు. అట్లా బ్రహ్మాండములకు ఆ తల్లి ఆవిడ. అలాగే స్వామివారు అనేక లోకాలు, గోలోకాలు, ఆ తథా ఋషులు, దివ్య ఋషులు, సప్త సముద్రాలు, భూమి, అనేక తీర్థములు, నదులు, గ్రామాలు, బంగారం వంటి ధాతువులు, అమూల్య మణు అపశ్యదంతం కుక్షేస్తు భ్రమమాణయతస్తతః. ఆ పొట్టకి ఆది లేదు, అంతం లేదు, మధ్య లేదు. అలా తిరుగుతున్నాడు, ఎలా బయటికి రావాలో తెలియదు. మళ్ళీ ఇప్పాడు. ఇప్పి చూస్తే ఏమీ లేవు. మళ్ళీ మర్రాకు మర్రాకు మీద బాబు గారు పడ్డారు. అలాగే ఉన్నాడు అనమాట, మర్రాకు మీద పడుకున్నవాడు అనమాట. వటే కుందుండు చూచాడు. ఆహా, క్షణకాలంలో కడుపులోకి వెళ్ళాను. అనేక అసలు ఆ పాదములు ఎంత మృత తెలిసేది. పద్మములు అండమే గాని తామర పువ్వు యొక్క భగవన్ సంరోధే సృష్టిరత్ స్వామి, సకల దేవతలకి అధిష్టాన దేవతమైన పరమాత్మ. ఇది ఏమి అలాగని లోకాలు లేవా అనుకుందామంటే నీ కడుపులోకి వస్తే నీ